హాయ్ అండి, ఈరోజు నేను పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని పన్నీర్ ముక్కలను వేయించుకుంటున్నాను. కొంచెం దోరగా వేయించుకోవాలి పన్నీర్ ముక్కల్ని. కొంచెం దోరగా వేగాయి పన్నీర్ ముక్కలన్నీ. పక్కన చారు పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేయిస్తున్నాను. కొన్ని పచ్చిమిర్చి వేసాను. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటా వేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేస్తున్నాను.
ఈ curry టేస్ట్ పెంచడానికి ఇంకా గుమగుమలాడడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు ముక్కలు చేసి అందులో వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ గసగసాలు, ఎండు కొబ్బరి, సాజీరా, లవంగాలు, మిరియాలు, పలావ్ పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, నువ్వులు ఇవన్నీ యాడ్ చేసి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది curry. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా క్లీన్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేశాను. మీరు కూడా ఒకసారి ఈ curry ని ట్రై చేసి చూడండి. curry ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇవంతా బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా వేపి పెట్టుకున్న పన్నీర్ ఇందులో యాడ్ చేస్తున్నాను. వెనకాల వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సారీ. ఈ పన్నీర్ ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వీధిలో ఏదో ఒక డిస్టర్బెన్స్గా ఉంటుంది. నాకు టైం ఉన్నప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తాను. ఆ టైంలోనే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది బయట, కూరగాయల వాళ్ళు లేదంటే వీధిలో ఏదో ఒక గొడవ డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వేసాను.
చూసారుగా, curry చాలా కలర్ఫుల్గా కనబడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను curry ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ చూసాను. జ్యూసీ జ్యూసీగా ఉంది. కొంచెం థిక్గా అయితే బాగుంటుంది. curry అయితే చాలా కలర్ఫుల్గా మంచి గుమగుమలాడుతుంది. ఎప్పుడూ ఒకే టేస్ట్ కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. curry కొంచెం థిక్గా అయిపోయింది. ఈ curry రోటీస్లోకి, బటర్ నాన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరికొన్ని recipes మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి. బెల్ క్లిక్ చేస్తేనే మీకు వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి, నేను పెట్టే వీడియోస్ recipes అన్నీ. అలాగే షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. లైవ్లో కూడా కుకింగ్ చేసిన recipes ఉంటాయి, ఒకసారి లైవ్ కూడా చెక్ చేయండి.